SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. సుండుపల్లె మండలంలో అంగరంగ వైభవంగా శ్రీ శ్రీ నార్పమ్మ తల్లి జాతర. అన్నమయ్య జిల్లా సుండుపల్లె మండలంలో పెద్దనే కాలువ గ్రామంలో బండకాడ ఈడిగపల్లెలో వెలసిన శ్రీ శ్రీ నార్పమ్మ తల్లి తిరునాళ్ల మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతోందని ఆలయ ధర్మకర్త పొత్తి కృష్ణమూర్తి నాయుడు, ప్రెసిడెంట్ సుధీర్ నాయుడు, ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నో శతాబ్దాల కాలంలో నాటి చరిత్ర కలిగిన దేవాలయం నార్పమ్మ తల్లిని చుట్టుప్రక్కల జిల్లాల నుంచి అత్యధిక సంఖ్యలో భక్తులు పాల్గొని కోరికలు తీర్చే తల్లిగా, సంతానం లేని వారికి సంతానం, అనారోగ్య సమస్యలు ఉన్నవారికి ఆరోగ్యం ఇస్తూ నమ్మిన వాళ్ళకి కొంగు బంగారమై సిరి సంపదనిస్తూ ఆ తల్లి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని ఎల్లప్పుడూ కోరుకుంటున్నామని సుధీర్ నాయుడు ఈ సందర్భంగా తెలియజేశారు.
అమ్మవారు మా పెద్దలకు ఇక్కడ ఏట్లో చిక్కింది. అమ్మో ఆ అమ్మాయి వచ్చి ఇక్కడ నిలబడుకుని ఈ గుడి దగ్గర ఈ గుడి కట్టండి, మీ బిడ్డలకు మీకు సంతానం ఇస్తాను, మీకు అందరూ మేలు చేస్తాను అని చెప్పింది. మా పెద్దలు తెచ్చి ఇక్కడ పెట్టి ఇక్కడ మా ఇల్లుగాపులం అంతా రజకుల బంధువు ధర్మకర్తలుగా వీళ్ళు నాయుడు మాకు బెస్తపల్లె ఇది భుజనాయుడు, భుజనాయుడు తర్వాత కృష్ణమూర్తి నాయుడు, నారాయణ స్వామి నాయుడు, రమణయ్య నాయుడు, సిద్ధనాయుడు, వీళ్ళు ధర్మకర్తగా మాకు సాయం చేస్తూ వచ్చారు. ఇక్కడ శనివారం ఇది ఏరువాక నెల వచ్చిందంటే ఏరువాక నెలలో ఊరేగింపు చేస్తాము అమ్మవారిని. 15 రోజులు ఊరేగింపు చేస్తాం. గ్రామం అంతా మండలం అంతా తిరుగుతాం. తెచ్చి అక్కడ సంపాదించుకొని వచ్చి మా రజకుల బృందం అంతా ఇక్కడ కార్యము శనివారం మొదలు పెడతాము. అన్నదాన కార్యక్రమాలు ఉంటాయి. 10 మందికి అన్నదాన కార్యక్రమం చేస్తాము. అన్నదాన కార్యక్రమం అయిపోతేనే సాయంకాలం ఉంటాయి. ఆదివారం పొద్దున్నే జల్దీ పోయి రావడము, ఆ నుండి వచ్చి పుట్టపూజ తెచ్చడము, వరపడిన వాళ్ళకు వరపడము, సోమవారం అర్ధ నుండి సోమవారం పడినాక పుట్టకాడికి పోవడము, ఇది తిరుపతిమ్మ కాడికి పోవడము, పుట్టలమ్మ కాడికి పోవడము, పుట్టబంగారం తేవడము, పుట్టబంగారం కాడ పోయి వరపడిన వాళ్ళకు అమ్మవారు ఊళ్ళోకి వచ్చి చెప్తుంది వాళ్ళ కోరికలు ఎన్నిటి, సంతానం లేని సంతానము, ఉద్యోగాలు లేని ఉద్యోగాలు, వాళ్ళకి ఏమి అనుకుంటారో వాళ్ళ కోరికలు నెరవేరుతాం.
ప్రతి ఒక్కరికి వాళ్ళ కోరిక ప్రకారం వచ్చి అమ్మవారికి సోమవారం పొద్దున్నే పొంగుబాలు పెట్టడము, పొంగుబాలు పొద్దున్నే గురప్పస్వామికి అక్కడ మొక్కుబడులు చెల్లించడము, కనక దొక్కడము, కనక అయిపోతాన్ని గావు పట్టడం, అక్కడ మన కార్యం అయిపోతుంది. ఆ తర్వాత ధర్మకర్తను బాణాలు తెచ్చి చెల్లించడం. ఆ తర్వాత ప్రజలందరూ మా గ్రామం అందరూ ఈ మండలం అంతా మాకందరూ కూడా సహకరించి మా రజకుల బృందానికి మా ధర్మకర్తకు సహకరించి 10 మంది పెద్దలు కానివ్వండి, చిన్నలు కానివ్వండి, ఉద్యోగస్తులు కానివ్వండి, అందరూ కూడా మాకు సహాయపడి ఈ కార్యం విజయంగా చేయించారు.
నమస్కారం అండి. అన్నమయ్య జిల్లా టి సుండుపల్లి మండలం పెదనేని కాలువ గ్రామము, పెదనేని కాలువ గ్రామం బండకాడి ఈడిగిపల్లిలో వెలిసిన శ్రీ నాగారబొమ్మ తల్లి దాదాపు వందల సంవత్సరాల నుంచి భక్తులకు ఇక్కడ విచ్చేసిన భక్తులు కొంగు బంగారమై కోరికలను తీర్చుతూ సంతానం లేని వాళ్లకు సంతానం కానీ ఇతర కోరికలు కానీ తీర్చి వాళ్ళ ఆరోగ్య సమస్యలు కానీ ఇంకో ఎన్నో విధాలుగా ఉద్యోగరీత్యా కానీ ఎన్నో విధాలుగా ఏమి వాళ్ళ మొక్కుబడులు ఉన్నా వాళ్ళ కోరికలు తీర్చుతూ అమ్మవారి కృపతో అమ్మవారి ప్రజలను కృపతో
సంతానం ఆరోగ్య సమస్య కానీ ఉద్యోగరీత్యా ఎంతోమందికి ఇక్కడ అమ్మవారి బండ అమ్మ
రీటేక్ అమ్మవారు కొంగు భక్తుల కోరికల కొంగు బంగారమైన విలిసిల్లుతున్న శ్రీ నాగారబొమ్మ తల్లి. అందులో ఇక్కడ అనాది నుంచి పూర్వం నుంచి గుడి ధర్మకర్తలుగా కృష్ణమూర్తి అదే పోల్తి కుటుంబ సభ్యులు, దానికి అనుబంధ సభ్యులుగా కమిటీ సభ్యులు, రజక బృందము, పూజారులు కానీ మిగతా కార్యక్రమాల్లో కమిటీ సభ్యులుగా మా రజక బృందం సభ్యులతో కలిసి ఈ నాగార్పమ్మ గుడి విషయంలో కానీ తిరునాల కానీ తిరునాల మహోత్సవ విషయంలో అందరం కలిసికట్టుగా
ఎలాంటి ఫలితం ఆశించకుండా
ఎలాంటి ఫలితము ఆశించకుండా సమస్యలు లేకుండా
గత 400 సంవత్సరాలుగా.
ఊరి మా మండల ప్రజలతో మా మండల ప్రజల అందరితోన.